Hi friends, welcome back to my channel. ఏంటండి ఇల్లు చూపిస్తున్నారు, డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది మా అమ్మ వాళ్ళ ఊరు దగ్గర మాకు తెలిసిన వాళ్ళ ఇల్లు అండి. ఫస్ట్ వీళ్ళు ఇంటి ముందర ఆయన డ్రాగన్ ఫ్రూట్స్ నాటారండి. నేను అనుకున్నాను ఏదో షోగా నాటుకున్నారు అనుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తున్నానండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు దగ్గరుండి. ఏదో షోగా ఉన్నాయండి చెట్లు అనుకున్నాను. కానీ మళ్ళా చూసిన తర్వాత ఓహో డ్రాగన్ ఫ్రూట్ చెట్లు చూద్దాము అని చెప్పి వెళ్ళామండి. అన్న వచ్చేసి మా అన్నకి ఫ్రెండ్ అనమాట. సరే చూద్దామని చెప్పేసి వెళ్ళాము. ఫస్ట్ వీళ్ళు ఇంటి ముందర ఉన్నాయి కదా, మళ్ళీ ఒక ఎకరా వరకు నాటారండి, అంటుకట్టి నాటారంట. ఇది నాకు వేరే వాళ్ళు ఎవరో అన్నారు వన్ ఇయర్కి ఏదో కాపు వస్తుందని. కాదండి, ఇది పంట వచ్చేసి మనకు సిక్స్ మంత్కే వస్తుందంట పంట. చూడండి ఫుల్ కాయలే ఉన్నాయి, డ్రాగన్ ఫ్రూట్సే ఉన్నాయండి చెట్లు మొత్తము. ఇది పక్వానికి వచ్చిన తర్వాత తీసేసిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్ కట్ చేసేస్తారంటండి. కట్ చేసి వాటిని మళ్ళీ అంటుకట్టి ఎవరన్నా కావాలంటే కూడా వాళ్ళు సేల్ చేస్తున్నారంటండి. ఇక ఇది కిలో వచ్చి టూ హండ్రెడ్ అంటండి ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇక వాళ్ళు ఫోన్లోనే బుక్ అయిపోతున్నాయంటండి. ఫోన్పే ద్వారానే అమౌంట్ పే చేసేస్తున్నారంట. వీళ్ళు పార్సల్ పంపించేస్తున్నారు బస్సులో అని చెప్పారు. ఇక లోకల్లో కానివ్వండి, ఇలా హైదరాబాద్స్ ఎక్కడెక్కడ నుంచో అడుగుతున్నారంట తెలిసిన వాళ్ళు. ఇక ఫ్రెండ్స్ అలా ఉంటారు కదా సర్కిల్లో వాళ్ళు. ఇక బాగానే పోతుంది బిజినెస్ అని చెప్పారు. ఇదైతే చాలా బాగుందండి. ఇక మామూలుగా అయితే ఇప్పుడు ఎక్కువ మామిడి చెట్లు అవి ఇవి చేస్తుంటాము, పెడుతుంటాము కదా కాయల్లో, వాటికన్నా ఇది మంచి బిజినెస్ అని చెప్పచ్చు. చాలా బాగా వస్తుందంట అండి ఇన్కమ్ చెప్పారు. ఇక ఇవి వచ్చి మేము అడిగాము పక్వానికి వచ్చాయంటే లేదు, ఇంకా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ పడుతుంది, ఇప్పుడు ఇప్పుడు బాగుండదు అని చెప్పారు. అందుకని చెప్పి మేము తీసుకోలేదు. ఇక మా బ్రదరు, మా అదే మా అన్న, అన్న ఫ్రెండు, మా అబ్బాయి, నేను వెళ్ళామండి అక్కడ చూడడానికి. ఇక అన్న చెప్తున్నాడు ఎలా నాటాలి, ఎట్లా మెయింటైన్ చేయాలి అంతా చెప్తా ఉన్నారు మా బ్రదర్ తోటి. ఇక నేనైతే మొత్తం షూట్ చేశాను. చూడండి ఇది కొత్తగా పెట్టారు. ఇవి కూడా చూడండి బాగున్నాయి కదా, రౌండ్గా ఉన్నాయి చూడండి, ఆ సపోర్ట్గా ఉండడానికి చెట్లు. ఫస్ట్ వాళ్ళ ఇంటి ముందర ఉన్నది టైర్లతోటి పెట్టున్నారు ఇలా. మళ్ళీ ఇక్కడ ఫుల్ ఇది ఆర్డర్ ఇచ్చి తెప్పించారంట. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ కోసమే అండి, సిమెంట్ తోటి చేసుండారు, చాలా బాగున్నాయి. ఇక డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేసి కిలో వచ్చేసి టూ హండ్రెడ్ అని చెప్పారు. దానికి వచ్చి పెద్ద సైజ్ అయితే ఒక త్రీ అలా, చిన్నదిగా ఉంటే కనుక ఒక ఫోర్ అలా వస్తుందండి వెయిట్ అని చెప్పారు. ఇక మేమైతే అక్కడ పక్వానికి రాలేదని చెప్పి తీసుకోలేదండి. పక్వానికి రాకుండా తీసుకుంటే టేస్ట్ బాగుండదని చెప్పి తీసుకోలేదు. ఏమీ మనకు లాస్ లేదు, ఇది బాగా బిజినెస్ అనేది బాగా జరుగుతుంది అని చెప్పారు. ఇక ఎవరైనా నియరెస్ట్లో ఉన్న వాళ్ళు కనుక కావాలనుకుంటే మీరు ముందే వెళ్ళి చెప్పారంటే వాళ్ళు ఆర్డర్ తీసుకొని అంటుకట్టి ఇస్తారంటండి. ఇంటి చుట్టూ నాటుండారండి ముందు, అదైతే చాలా బాగా వచ్చాయన్నమాట. ఇది కొత్తగా పెట్టారు కదా, వీటిలో అంతగా లేదు.
ఇంటి దగ్గర ఉన్న వాటిలో చాలా చాలా ఉన్నాయి. చూస్తుంటే నాకు అక్కడే చూస్తూ ఉండిపోదామని అంత బాగుంది. చాలా సూపర్గా ఉన్నాయండి. ఇక ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేను నియరెస్ట్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక వెళ్ళి చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel. ఇక మా బాబు వచ్చి పీస్ తీసుకున్నాడండి. అన్న వాళ్ళ వైఫ్ గోతంలో వేసిచ్చారు. ఫుల్ ముళ్ళండి వీటికి. అందుకని చెప్పి మా బాబుకి చెప్పాడు ఎలా నాటాలి ఏమని చెప్పి. ఇక తన ఇంటి దగ్గర నాటుదాము చూద్దామని చెప్పి తీసుకొచ్చాడు. ఇక అది నాటిన తర్వాత అది ఎలా వచ్చింది ఏమని చెప్పి నేను మీకు సపరేట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. చూడండి, మా బాబు వద్దన్నా కానీ ఆహా చూడాలి ఒకసారి నాటి ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి తీసుకున్నారు. అది కూడా నాటాలంటే వాటిలో కూడా పక్కానికి వచ్చినట్టు ఉండాలంటండి. అది ఆకులాగా ఉంది కదా, అది ముదురుదై ఉండాలంట. చూపిస్తుంది చూడండి. లేతగా ఉండేది నాటితే బతకదు, కొంచెం ముదురుగా ఉన్నది తీసుకొని నాటాలి, అంటుకట్టాలి. అంటుకట్టకుండా నాటితే అంతగా రాదు అన్నారు. కానీ ఏమో మా బాబు ట్రై చేద్దాం మమ్మీ, అలానే నాటి చూద్దామని చెప్పి తెచ్చాడు. చూస్తామండి నాటిన తర్వాత ఎలా వస్తుంది, బతుకుతుందా లేదా అని చెప్పి. ఇంకా అక్కడ అక్క చెప్పి చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా ఉన్నాయో, ఫుల్గా ఉన్నాయండి, చెట్టు నిండుగా ఉన్నాయి. ఒక్కొక్క చెట్లో వంద రెండు వందలు ఉంటాయి, అలా ఉన్నాయి వీటిలో.
అక్క చెప్పారు కదండి, ముదిరి ఆకులాగా ఉండేది మాత్రమే అంటుకడితే వస్తుందని మీకోసం చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ముదురు, ఇలాంటిదే అంటు కట్టాలి అని చెప్పారు. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఫుల్గా ఉన్నాయండి ఇందులో. ఇది ముందు నాటింది కాబట్టి చాలా గుబురుగా చాలా బాగున్నాయి. ఇది టైర్ పెట్టి సపోర్ట్గా అల్లిచ్చారండి. ఇంకా మా బ్రదర్ వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటున్నారు. ఇక ఇంటి పక్క చూడండి, ఇటు సైడ్ కూడా ఫుల్గా నాటున్నారు, ఫుల్ కాయలు ఉన్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel.